హలో అందరికీ, మొంథా తుఫాన్ ప్రభావం మాకు ఎలా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తాను. అసలు మాకైతే చూడండి మొత్తము కూడా గాలి, అసలు మాట నా మాట మీకు వినిపిస్తుందో లేదో కూడా తెలీదు. ఇక చూడండి అసలు గాలి అయితే బాగా వస్తుంది. కొద్దిగా వర్షం అయితే ఇప్పుడే ఆగింది. మాకు tufaan ప్రభావం అయితే బాగా ఉంది. ఎందుకంటే మాది కృష్ణా జిల్లా కాబట్టి ఇటు సైడ్ వచ్చేసేమో హంసల దీవి ఉంటుంది, ఇటు సైడ్ వచ్చేసి పట్నం. ప్రజెంట్ మా సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. నాకైతే మాది అది కాకుండా మాది ఇటు వచ్చేసి కృష్ణా జిల్లా కదా, కృష్ణా జిల్లా కూడా బాగా చెప్తుంది. మేమైతే కరెంట్ వచ్చిన వెంటనే ఎంతసేపు కరెంట్ ఉంటే అంతసేపు అయితే మేము న్యూసే ఎక్కువగా చూస్తున్నాము. ఎందుకంటే వాతావరణం ఎలా ఉంటుందో, వాతావరణం పరిస్థితి ఏంటో, ఎలా మారిద్దో తెలియదు కదా. ఇంకా మేమైతే ఎక్కువ శాతం వాతావరణమే చూస్తున్నాము. అసలు గాలి చూడండి ఎలా వేస్తుందో, నాకైతే చాలా భయంగా ఉంది. చూడండి ఎలా ఉందో అసలు వాతావరణం, గాలి, కొబ్బరి చెట్లు అంతా ఊగడం ఇదంతా కూడా చూడండి. అసలు మా ఇంటి అంటే పూరిల్లు కదా మాది. ఫస్ట్ టైం బాధపడుతున్నాము ఇల్లు కట్టుకోలేదు అందుకు. ఎందుకంటే ఇంతవరకు మాకు ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ ఎదురవ్వలేదు. ఎలా ఉన్నా కూడా ప్రజెంట్ బాగున్నాము అనుకునే వాళ్ళము. ఇలా వర్షం వల్ల అయితే కొద్దిగా భయంగా ఉంది. మేమైతే ప్రజెంట్ బాగానే ఉన్నాము. కాకపోతే ఈ tufaan ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము అంటున్నాం అంటున్నారు కదా, దానివల్ల కొద్దిగా భయంగా ఉందంతే. కాకపోతే ఏమీ అవ్వదులేండి, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళు అందరూ పక్కనే ఉంటారు కదా, వెళ్ళొచ్చు. మేము సేఫ్గానే ఉంటాము ఎలా ఉన్నా కూడా. కాకపోతే వర్షం అనేది మా ఇంటి మీద అలా ప్రభావం ఏమీ చూపకుండా ఉంటే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. బయట చూడండి మొత్తం ఎలా ఉందో అసలు. అందరూ అడుగుతున్నారు, అంటే మా అమ్మ వాళ్ళు కానివ్వండి అందరూ ఫోన్ చేసి రమ్మని అయితే ఫోన్ చేస్తున్నారు. మా అమ్మ వాళ్ళు అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు కదా, వర్షం అయితే బాగా పడుతుంది కదా, ఇంకా గాలి వాన అంటున్నారు, పిల్లల్ని తీసుకుని వచ్చేసేయి, ఇంకా అక్కడ వండుకోవడం తినడం ఇదంతా కూడా కష్టంగా అనిపిస్తుందేమో నాకు తెలిసి, వచ్చేసేయి అమ్మ అని అయితే ఫోన్ చేస్తున్నారు. కానీ ఏం కాదులే అమ్మ, అలా కొద్దిగా చూసుకుని వస్తాము, ఒకవేళ బాగా ఇబ్బందిగా అనిపిస్తే అని అయితే చెప్తున్నాము. మాకైతే tufaan ప్రభావం అయితే ఇలా ఉంది. మీకు ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. మాకు అది కాకుండా చెప్పాను కదా, మాకు ఇటు సైడ్ వచ్చేసేమో హంసల దీవి ఉంటుంది, ఇటు సైడ్ వచ్చేసేమో మచిలీపట్నం, రెండు కూడా దగ్గరలోనే ఉంటాయి. మాకు మేము మిడిల్లో ఉంటాము. దానివల్ల అయితే మాకు కొంచెం వర్షం ప్రభావం ఎక్కువగానే ఉందంటే tufaan ప్రభావం. ఈ తుఫాన్కి కూడా పెద్ద పేరే పెట్టేశారు కదా మొంథా తుఫాన్ అని అయితే. దీని ప్రభావం ఎలా ఉంటుందో మాకు తెలీదు. ఈ రోజైతే ప్రజెంట్ ఇలా ఉంది, మరి రేపు ఎలా ఉంటుందో తెలీదు. నేను రేపు కూడా ఎలా ఉంటుందో వీడియో తీసి చూపించడానికి ట్రై చేస్తాను. అసలు గాలి అయితే మీరే చూడండి బాబోయ్, నాకైతే భయం వేస్తుంది ఇలా వీడియో తీయడానికి కూడా. చూడండి అసలు కొబ్బరి చెట్లు ఊగిపోతున్నాయి, కొబ్బరికాయలన్నీ రాలిపోతున్నాయి. అసలు చాలా దారుణంగా అయితే ఉంది. నా వాయిస్ ఎలా ఉందో కూడా తెలియదు, ఎందుకంటే నాకు మైక్ లేదు ప్రజెంట్. ఇలా గాలి వాతావరణం ఇలా ఉంది కదా, ఒకసారి చూపిస్తాను. మాకు ఇంటి బయట మొత్తం ఎలా ఉందో అసలు చెట్లతో, అసలు చెట్లు ఎక్కువ ఉంటాయి కదా, ఇంక దానివల్ల చూడండి ఎంత గాలి మొంథా తుఫాన్ మాకైతే ఇలా ఉంది ప్రస్తుతం. చూడండి బురద అంతా కూడా, ఇంకా పిల్లలతో కొద్దిగా మేనేజ్ చేయడం కష్టంగా ఉంటుంది. చాలా బురద, అసలు బయటికి కాలు పెడదామంటేనే భయంగా ఉంటుంది. అసలు ఉదయం ఉదయం నుండి బయటికే రాలేదు మేమైతే. ఇదిగో చూడండి ఇలా ఉంటే ఎలా వస్తామండి అసలు, వాతావరణం ఇలా ఉంటే అసలు బయటికి రాలేం కదా. ఇంకా ఉదయం టిఫిన్ చేసాము, ఇంకా మధ్యాహ్నంకి అన్నం వండుకున్నాము, ఇంక అంతే. ప్రజెంట్ ఇలా ఉంది. ఇంకా పంచాయతీ వాళ్ళైతే వచ్చారని చెప్పాను కదా, వాళ్ళైతే ఫుడ్ టిఫిన్ అన్నీ కూడా ఇంకా వాళ్ళే రెడీ చేస్తారంట. పిల్లలకి స్నాక్స్ అన్నీ కూడా ఇస్తారంట. ఇంకా మా సిచ్యువేషన్ బాగానే ఉందని అయితే మేమైతే వెళ్ళలేదు. ఇంకా మే మాకు అలానే ఇలా క్యాన్వాస్ చేస్తారు కదా. ప్రజెంట్ వాతావరణం అయితే ఏమీ బాగాలేదు, అందరూ సేఫ్గా ఉండండి అలా అయితే చెప్పారు. ఇంకా అవన్నీ చాలా చెప్పారు, నేనైతే సరిగ్గా వినలేదు. ఇవన్నీ కూడా ఇంకా అత్తయ్య వాళ్ళు వాళ్ళు చెప్తుంటే విన్నాను. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఇలా అయితే చెప్తున్నారు. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది చూడండి. ఇప్పుడే కొద్దిగా వర్షం తగ్గిందని చెప్పాను కదా, మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా ఉంది మా tufaan ప్రభావం అయితే. మాకైతే నాకైతే కొద్దిగా భయంగా ఉంది, ఇంకా ఎలా ఉంటుందో చూడాలి. మాది కరెంట్ వైర్ కూడా కొద్దిగా జారిపోయింది, ఇదేం చేయాలో మరి. పాపం కోళ్ళు, ఇంకా ఇంటి ముందు బురద, ఇదంతా కూడా కొద్దిగా దారుణంగా ఉంది. ఇదిగోండి చూడండి ఇంటి ముందు అంతా ఎలా ఉందో చూడండి. అలానే మీతో వ్లాగ్స్ షేర్ చేసుకుంటానికి కూడా ఇదే కొద్దిగా ప్రాబ్లము, ఎందుకంటే ఇంకా వీడియోస్ తీయడానికి కూడా కుదరడం లేదు. మా tufaan అయితే ఇలా ఉంది, గాలి అంతా చూడండి అసలు. వీడియోని ఎక్కువసేపు ఉంచడం కూడా కష్టమేనండి, ఎందుకంటే అంత భయంగా ఉంది నాకైతే. ఇంకా ఫాస్ట్గా ఈ వీడియో కంప్లీట్ చేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోవాలి, అంత భయంగా ఉంది. ఇప్పుడే బయటకు వచ్చాను నేను, వామ్మో చాలా భయంగా ఉంది. ఆ దేవుడి దయ వల్ల మా ఇంటి మీద ఎలాంటి ప్రభావం చూపకుండా ఉంటే చాలా బాగుంటుంది tufaan అన్నది. అమ్మో కాళ్ళు కూడా ఈ బురదకి జారిపోతున్నాయండి. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది, పెద్ద వర్షం పడుతుంది చూడండి. వర్షం ఫుల్ వర్షము, గాలి. ఇంకా ఇదిగోండి చూడండి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం. ఇందాక నుండి వర్షం లేదు, ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం చూడండి మీరే. బాబోయ్ వర్షం మళ్ళీ చూడండి ఎంత స్పీడ్గా వచ్చేసిందో వర్షం. వర్షం వల్ల మా పరిస్థితి అయితే అసలు ఇలా ఉందండి బాబోయ్. వర్షం చూడండి, అమ్మో ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా తడిచిపోతున్నాను నేనైతే. బాబోయ్ బాబోయ్ వర్షం మళ్ళీ దారుణంగా పెరిగిపోయింది ఉన్నట్టుంది చూడండి. నేను ఇప్పుడు ఒక ఉన్నది ఒక కొంచెం సేపే కదా, దానికే చూడండి ఎంత తడిచిపోయిందో చూడండి. మా పొలాలు అన్నీ కూడా అసలు మంచి చేతిలో ఉన్నాయి. అంటే ఏమంటారంటే సగం మధ్యలో వచ్చేసాయి. ఇంకా వాటికి ఎలా ఉంటుందో ఏమో తెలీదు. మేము పొలాలు అన్నీ ఉన్నాయి, చాలా బాధగా ఉంది. పొలాలు అవన్నీ కూడా ఎలా ఉంటాయో ఏమో అని అయితే. ఈ వర్షం చాలా మందిని డ్యామేజ్ చేసేస్తుంది నాకు తెలిసి. చూడండి అసలు గాలి వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, tufaan ప్రభావం. అమ్మో చాలా భయంగా ఉందండి నాకైతే ఈ గాలికి ఈ వర్షానికి. చూడండి అసలు నా ఫేస్ అదంతా కూడా తడిచిపోతుంది, నా డ్రెస్ అంతా కూడా ఎగిరిపోతుంది. మీరే చూడండి అసలు బాబోయ్. అసలు చూడండి ఇంటి ముందు చెట్లు చూడండి ఎలా గాలి, అసలు వర్షం, అమ్మో మరి దారుణంగా ఉంది మా tufaan ప్రభావం అయితే. చూడండి అమ్మో గాలి ఇదంతా కూడా అమ్మో. చూడండి tufaan ప్రభావం ఎలా ఉందో అసలు మొత్తము మబ్బు మూసేసి ఇలా ఉంది ప్రస్తుతానికి. పంట పొలాలు అయితే చేతికొచ్చున్నాయి. మరి ఏం చేసిద్దో ఈ tufaan ప్రభావం చూడాలి. కానీ మాకైతే చాలా భయంగా ఉంది, ఎందుకంటే అసలు మాది పూరిల్లు కదా, ఇంకా చాలా అంటే చాలా భయంగా ఉంది. ఈ వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో కూడా తెలీదు వీడియోలో నాకు తెలిసి. ఎంత మా ఇంటి ముందైతే ఎలా ఉందంటే మీకు అసలు చూపిస్తే మీరే దడుచుకుంటారు, ఇలా ఉంది ప్రజెంట్ మా సిచ్యువేషన్. చాలామంది అయితే అంటే ఇంకా మా అమ్మ వాళ్ళు కానివ్వండి అందరూ ఫోన్ చేశారు మాకు. ఫోన్ చేసి రండి మా ఇంటికి ఉందూరు అని అయితే అడుగుతున్నారు. ఇంకా మేమైతే ప్రజెంట్ ఇంటి దగ్గరే ఉన్నాము. ఇంకా ప్రస్తుతానికైతే ఇలా గాలి బాగా మొంథా తుఫాన్ అయితే ఇలా ఉంది. మా సిచ్యువేషన్ అయితే ఏం బాగాలేదు. ఫస్ట్ టైం చాలా బాధపడుతున్నాము ఇల్లు కట్టుకోలేను అని అయితే. ఇంతవరకు ఇలాంటి బాధ అయితే మేము ఎప్పుడు పడలేదు. అంటే అందరూ ఇంకా కానీ అసలు మా పరిస్థితి అయితే అసలు బాగాలేదు. అంటే చూడండి బయట మొత్తము కూడా బురద, చిన్నపిల్లలు ఉన్నారు కదా వాళ్ళని పట్టుకుని ఇంకా మాకైతే పంచాయతీ వాళ్ళు అయితే వచ్చి కొంతమంది ఇంకా మమ్మల్ని అయితే తీసుకువెళ్దామని అయితే వచ్చారు. ఇంకా వస్తే మాకు పెద్దత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా, మేమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే రాము, మా సిచ్యువేషన్ బాగోకపోతే వస్తామని అయితే చెప్పాము. అంటే ఫుడ్ అంతా కూడా వాళ్ళే చూసుకుంటారంట, అక్కడికైతే రమ్మన్నారు. ఇంకా ఈ పిల్లల్ని తీసుకుని ఎక్కడ వెళ్తాంలే అని అయితే ప్రజెంట్ ఇప్పుడు మా మా ఇంట్లోనే ఉంటున్నాము. ఇంకా ఇప్పుడైతే మా పరిస్థితి ఇలా ఉంది, tufaan ప్రభావం. మీ అందరికీ ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. అసలు గాలి చూడండి ఎలా వేస్తుందో, అసలు బాగా గాలి. ఈ వాయిస్ అన్నది మీకు వినిపిస్తుందో లేదో కూడా తెలీదు, అంత గాలి అయితే వేస్తుంది అసలు. చూడండి మీరే ఒకసారి. ఇదంతా కూడా మా ఇంటి బయట నేను చూపించేది. వర్షం అయితే కొద్దిగా తగ్గింది ఇప్పుడే. చూడండి అసలు వర్షం ఎలా పడుతుందో అసలు. మా ఇంటి ముందు ప్రజెంట్ చూడండి ఎలా ఉందో.
అంతా మాకేమో ఇక్కడ చుట్టూ అంతా చెట్లు, అంటే కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉంటాయి. దానివల్ల మాకు కొద్దిగా భయంగా ఉంది. పిల్లలతో కొంచెం రిస్క్ పడతామేమో ఈ tufaan ఏమో కానీ మాకైతే చాలా భయంగా ఉంది. ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాము. ఇంకా అంటే నైట్కి ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పుడు ప్రజెంట్ మాది ఇంకా బీచ్కి అన్నీ అంటే మాకు దగ్గర కదా, మాకు పంచాయతీ వాళ్ళు అయితే వచ్చి తీసుకువెళ్తామని అయితే అన్నారు కదా. ఇంకా మేమైతే రామని చెప్పాము. అంటే తర్వాత వస్తాము, మా సిచ్యువేషన్ బాగోకపోతే అని అయితే చెప్పాము. ఇప్పుడు వాళ్ళైతే ఒకసారి వచ్చి వెళ్ళారు. అంటే మాది పూరీలు కదా, వచ్చి తీసుకువెళ్తామని అయితే వచ్చారు. ఇంకా మేమైతే వెళ్ళలేదు ప్రజెంట్. మా సిచ్యువేషన్ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. మా ఇంటి బయట మొత్తము కూడా ఎలా ఉందో, కోళ్ళు అన్నీ ఉన్నాయి. ఇంకా ఎలా వదిలిపెట్టి వెళ్తామండి ఒకసారి చూడండి. అంతా కూడా బురద బురదగా, మేము నీళ్ళు వాడుకునే దగ్గర కానివ్వండి, అదంతా చూడండి అసలు ఎలా ఉందో మీరే. అసలు ఈ వీడియోలో మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది నాకు తెలిసి, అంత గాలి బాగా. చూడండి ప్రజెంట్ వాతావరణం ఎలా ఉందో చూడండి. మాకు tufaan ప్రభావం బాబాయ్ మా ఇంటి ముందు చూడండి అంతా అసలు ఎలా ఉందో. వర్షం చూడండి ఇప్పటికి కూడా పడుతూనే ఉంది చూడండి. అసలు గాలి అంతా చెట్లు ఊగిపోతున్నాయి, నడవడానికి కూడా భయంగా ఉంది, అంత దారుణంగా ఉంది. ఇదిగోండి ఇంటి ముందు అంతా చూడండి, మొత్తం అంతా తడిచిపోయి అదంతా మొత్తము ఇంటి ముందు అంతా చూడండి తడిచిపోయి. ఇంకా మాకు అరుగు మీద వాటికే వాన పడుతుంది. ఇంకా మిగతాదంతా చూడండి ఎంత వర్షం పడుతుందో అదంతా. ఒక పక్క ఏమో కోళ్ళు, ఒక పక్క ఏమో మేము, అసలు మరీ దారుణంగా ఉంది మా పరిస్థితి. గాలి చూడండి ఎలా వేస్తుందో చూడండి. కొబ్బరి చెట్లు ఇంటి పక్కనే మాకు. ఈ కొబ్బరి చెట్లు ఇలా చెట్ల మధ్యనే భయం వేస్తుంది కొద్దిగా. ఇదిగోండి ఇంటి ముందు ఇటు వస్తేనేమో ఇట్లా ఉంది, ఇటు రోడ్ సైడ్ చూడండి ఎలా ఉందో. ఇటేమో పంట పొలాలు మాకు ఇంటి పక్కనంతా కూడా. ఇదిగోండి కొబ్బరి చెట్లు ఇవంతా కూడా ఇంటి ముందే ఇట్లా ఉంటాయి. పాపం కోళ్ళకి కూడా ఎక్కడ ఉండాలో తెలియక మా ఇంటి దగ్గర ఉన్నాయండి. ఇవన్నీ మా కోళ్ళే. ప్రజెంట్ మా సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది చూడండి. వర్షం అయితే అసలు ఆగట్లేదు, చాలా వర్షం పడుతుంది నాకు తెలిసి. అసలు చూడండి వీడియో అసలు మీకు క్లారిటీ వస్తుందో లేదో కూడా తెలియట్లేదు, అంత వర్షం పడుతుంది. మా ఇల్లు ఇదంతా చూడండి వర్షంకి తడిచిపోతుంది. ఒక టూ డేస్ నుండి వర్షం పడుతూనే ఉందండి బాబోయ్. బాగా ఈ మొంథా tufaan మమ్మల్ని ఏం చేసిద్దో కానీ ప్రజెంట్ మా సిచ్యువేషన్ అయితే బాగాలేదండి. ఇంతే అండి, వీడియో ఆపేస్తున్నాను. ఇంకా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, మేమందరము జాగ్రత్తగా ఉంటాము, ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. మా ప్రజెంట్ మా సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. నేను నెక్స్ట్ వీడియోస్లో ఎలా ఉందో కూడా మీకు అప్డేట్ చేస్తాను నాకు తెలుసు ఖచ్చితంగా. ప్రజెంట్ వీడియో అయితే ఆపేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వర్షం అయితే ఎక్కువైపోతుంది చూడండి మీరే, అసలు తల అంతా తడిచిపోతుంది. ఇదిగోండి చూడండి తల అప్పుడే తడిచిపోయింది కూడా. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఎలా ఉందో ప్రజెంట్ వాతావరణం అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోలో వాయిస్ ఎలా వచ్చిందో ఎలా ఉందో అదంతా కూడా నాకు ఏమీ తెలీదు. ప్రజెంట్ మేము ఎలా ఉన్నామో అలా వీడియో తీసేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి మా పరిస్థితి అయితే ఇలా ఉంది. వర్షం, ఫుల్ వర్షం, గాలి, అసలు గాలి చూడండి ఎలా వేస్తుందో. కొబ్బరి చెట్లు అంతా కూడా గాలి, అసలు ఫుల్ గాలి. ఇప్పుడు అసలు నేను బ్యాక్ వీడియో తీసి పెడతాను ఒకటి, మీరు చూడండి. ఈ వీడియోని అయితే ఇక్కడతో ఆపేస్తున్నాను. ఓకే అండి, వర్షం అయితే బాగా పడుతుంది. ఓకే.